ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఎ.కొండూరు, గంపలగూడెం మండలాలు కిడ్నీ బాధితుల ఆవాస కేంద్రాలుగా మారిపోయింది. గత ఐదు సంవత్సరాలుగా ఎ.కొండూరు మండలం చీమలపాడు గిరిజన తండాల ప్రజలు మూడు వందల మందికి పైగా కిడ్నీ వ్యాధి బారిన పడి చనిపోవటం జరిగింది. గంపలగూడెం మండలంలో అనుమల్లంకలో ఒక గ్రామంలోనే నలభై నాలుగు మంది కిడ్నీ వ్యాధి పీడితులు ఉండటం జరిగింది. మరో ఉద్దానంలాగా మారుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి మరో ఉద్దానంలా మారకముందే ఎ.కొండూరు, గంపలగూడెం మండలాల కిడ్నీ బాధితుల ఆరోగ్య పరిరక్షణకు ఆగస్టు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీలలో ఎ.కొండూరు నుంచి విజయవాడ సబ్ కలెక్టరేట్ వరకు కూడా CPI పాదయాత్ర చేపట్టడం జరుగుతుంది. ప్రజారోగ్య పరిరక్షణ పాదయాత్ర. ఇవాళ పాడెక్కుతున్న ఆరోగ్యం, పాడెక్కుతున్న ప్రజారోగ్యం కాపాడాల్సినటువంటి బాధ్యత ఎవరిది? ప్రభుత్వాలది. కృష్ణా జలాలను సరఫరా చేస్తామని చెప్పి ప్రభుత్వాలు అనేక వాగ్దానాలు చేసినాయి. యాభై కోట్లు మంజూరు చేస్తామని చెప్పి చెప్పారు. కానీ ఈనాటి వరకు కూడా కృష్ణా జలాల సరఫరా అనేటువంటి జరగటల్లా. తాత్కాలికంగా వాటర్ ట్యాంకుల ద్వారా మాత్రమే సరఫరా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ సరఫరాలో కూడా, సప్లైలో కూడా సూక్ష్మజీవులు, క్రిమికీటకాలు ఉన్నటువంటి నీటిని కిడ్నీ బాధితులు తాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. CPI పోరాట ఫలితంగా ఏ కొండూరులో డయాలసిస్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డయాలసిస్ సెంటర్లో స్కిల్డ్ నైపుణ్యత కలిగినటువంటి డాక్టర్స్ కానీ డయాలసిస్ చేసేటువంటి కానీ లేరు, అంబులెన్సులు లేవు. కాబట్టి పరిసర ప్రాంతాల ప్రజలు హాస్పిటల్కి రావాలన్నా, డయాలసిస్ చేయించుకోవాలన్నా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొన్నటువంటి నేపథ్యం ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అందువల్ల సిపిఐగా అనేక సందర్భాల్లో ప్రభుత్వాలను వేడుకోవటం జరిగింది, ఉద్యమాలు చేయటం జరిగింది, చనిపోయినటువంటి కుటుంబాలని ఓదార్చడం జరిగింది. నిన్నగాక మొన్న భూక్యా వాస్త్రా అని చెప్పి ఎ.కొండూరు తండాలో, గిరిజన తండాలో ఒక గిరిజన అసూలు బాయటం జరిగింది. అంటే ఊరు వదలలేక ఊపిరిలు వదులుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కన్న ఊరు మీద ప్రేమ, పుట్టిన ఊరు మీద ప్రేమ, ఊరు వదిలిపెట్టలేక ఊపిరిలు వదులుతున్నటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాల దృష్టికి ఈ రోజున తీసుకువస్తున్నాం. ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా జలజీవన్ మిషన్ ఇంతవరకు ఒక అడుగు ముందుకు కదల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి. అలాగే కృష్ణా జలాల సరఫరా పైప్ పైప్ లైన్లు ఎక్కడ వేసిన గొంగలి అంటే అక్కడ మాత్రమే నామమాత్రంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అందువలన ప్రజారోగ్యం కుంటుపడిపోతుంది, పాడెక్కుతుంది, ప్రజారోగ్యం కాపాడాలని చెప్పి సిపిఐగా రేపు ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు నుంచి ఎ.కొండూరు డయాలసిస్ సెంటర్ నుంచే మా పాదయాత్ర ప్రారంభమవుతుంది. వంద కిలోమీటర్ల పొడవునా సాగేటువంటి ఈ పాదయాత్ర గ్రామ గ్రామాన ప్రజలు పెద్ద ఎత్తున విజయవాడ కలెక్టరేట్ కార్యాలయం వరకు కూడా సాగేటువంటి మూడు రోజుల పాటు సాగే ఈ పాదయాత్రను, ప్రజారోగ్య పరిరక్షణ యాత్రను జయప్రదం చేయాల్సిందిగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే సందర్భంలో కొండపల్లి, ఇబ్రహీంపట్నం పారిశ్రామిక కాలుష్యం వెంటాడుతూ ఉన్నది, వాయు కాలుష్యం వెంటాడుతూ ఉన్నది. ఇలా వీటీపీఎల్ఎస్ నుంచి వెలువడేటువంటి బూడిద యాష్ ఏదైతే ఉన్నదో ఆ బూడిదతోటి సహజీవనం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతున్నది. కాబట్టి కూలింగ్ కెనాల్ నుంచి వచ్చేటువంటి వాటర్ లేదా ఖిలా వైపు నుంచి వచ్చేటువంటి కాల కాలువ నుంచి వచ్చేటువంటి బూడిద కాలువ, ఇవన్నీ కూడా కృష్ణా జలాల్లో కలిసి కలుష కాలుష్యానికి కారణమవుతున్నాయి. అక్కడ రెండు వేల చిన్న తరహా మధ్య తరహా పరిశ్రమలు కొండపల్లి, ఇబ్రహీంపట్నం ప్రాంతంలోనే ఉన్నాయి. కాబట్టి ఓ పక్కన ప్రజారోగ్యానికి వారు పాడి కడుతున్నారు. ఇటీవల కాలంలో ఎన్టీఆర్ జిల్లాలో వరుస ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం చెల్లించడం జరగటం లేదు, ప్రభుత్వం కాంపెన్సేషన్ ఇవ్వలేదు. ఆల్ట్రాటెక్ దగ్గర నుంచి, రామ్టెక్ దగ్గర నుంచి, పరిటాల క్వారీ దగ్గర నుంచి, ఎ.కొండూరు బాలిక కిడ్నీ బాధితుల దగ్గర నుంచి, కొండపల్లి పారిశ్రామిక కాలుష్యం నుంచి ప్రజల్ని విముక్తి చేయాల్సినటువంటి బాధ్యత, ఆరోగ్య పరిరక్షణ జయమని చెప్పేటువంటి ప్రభుత్వాలు ప్రజారోగ్య పరిరక్షణ కాపాడవలసినటువంటి బాధ్యత, మౌలిక బాధ్యత ప్రభుత్వాలపైన ఉన్నది. కాబట్టి ఇవాళ CPI రాజకీయాలకు అతీతంగా సాగి ఈ ప్రజా పరిరక్షణ పాదయాత్రను చేపట్టింది. ఆగస్టు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీలో జరిగే మూడు రోజుల పాటు సాగేటువంటి ఈ పాదయాత్ర చివరి రోజున విజయవాడ కలెక్టరేట్ కార్యాలయం వద్ద వినతి పత్రం సమర్పించి మా పాదయాత్ర ముగుస్తుంది. ఈ పాదయాత్రకు కిడ్నీ బాధితులు పెద్ద ఎత్తున హాజరై, అలాగే ప్రజలు గ్రామ గ్రామాన కూడా ప్రజలు భాగస్వాములు అవ్వాలని చెప్పేసి పాత్రికేయ ముఖంగా మీ సహకారాన్ని కోరుతూ ప్రజారోగ్యాన్ని కాపాడాలని చెప్పి, పాడెక్కుతున్న ప్రజారోగ్యాన్ని కాపాడాలని చెప్పి, ప్రజారోగ్య పరిరక్షణ విజయవంతం చేయాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే.
చెప్దాం చెప్దాం మరి కాపీ చేస్తాం.
ఏ వాసు ఒకసారి అడుగుతారా?
నువ్వు ఆ ఫోటోలు.